ఈ వారం గ్రహగమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం వృషభ లగ్నం, వృషభ లగ్నంలో సూర్య భగవానుడి యొక్క శుభ సంచారం కొనసాగుతోంది. మిథునంలో స్వక్షేత్రంలో బుధుడు, అలాగే గురువు, సింహరాశిలో కుజ కేతువులు, చంద్రుడు తులారాశిలో, రాహుగ్రహం కుంభంలో, మీనంలో శని, శుక్రుడు మేషంలో. కాలసర్పయోగం పూర్తయింది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఎవరి ఆలోచనలకు తగ్గట్టుగా ధర్మబద్ధంగా వారు జీవితాన్ని కొనసాగించవచ్చు. అయితే కుజకేతువులు ఎప్పుడైతే కలుస్తారో, కుజ రాహువులు కుజకేతువులు కలుస్తున్న సందర్భంలో దేశంలో యుద్ధ భీతి ఉంటుంది. ప్రతి అంశాన్ని సునిశ్చితంగా పరిశీలిస్తూ ముందుకు సాగాలి. అలాగే జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి నుండి జ్యేష్ఠ బహుళ తదియ వరకు ఈ వార ఫలాలు కొనసాగుతాయి. ఎనిమిదో తారీఖు ఆదివారం ప్రదోష వ్రతం, పదో తారీఖు మంగళవారం పదిహేను గంటల యాభై ఐదు నిమిషాలకు చంద్రుడు అంటారెస్ అంటే జ్యేష్ఠ నక్షత్రం దగ్గర ఆకాశంలో దర్శనమిస్తారు. ఈ పంచాంగరీత్యా రాసిన అంశాన్ని ప్రత్యక్షంగా కూడా దర్శించవచ్చు. పదకొండో తారీఖు బుధవారం ఏరువాక పూర్ణిమ అంటే జ్యేష్ఠ పూర్ణిమ. పన్నెండో తారీఖు గురువారం ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు చంద్రుడు దక్షిణ క్రాంతిలో ఉంటారు, ఇరవై ఎనిమిది డిగ్రీల నాలుగు నిమిషాలు. పన్నెండో తారీఖు గురువారం ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు చంద్రుడు దక్షిణ క్రాంతిలో ఇరవై ఎనిమిది పాయింట్ ఫోర్ డిగ్రీస్ దగ్గర వారు ఉంటారు, అంటే సౌత్ డెక్లినేషన్. పద్నాలుగో తారీఖు సంకష్టహార చతుర్థి. ఇది ఈ వారంలో ఉన్నటువంటి పంచాంగ ఖగోళ విశేషములు.